గారికి, అలాగే మన తెలుగుదేశం పార్టీ పాత కుటుంబ సభ్యులకి, కొత్త కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఈరోజు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం చూస్తుంటే thirty three percent women reservation bill మనకి పార్లమెంట్ లో రీసెంట్ గా పాస్ అయిన సిచ్యువేషన్ లో ఈరోజు ఇద్దరు కూడా మనకి శ్రీదేవి గారు ప- పడాల్పేట సర్పంచ్, అలాగే మనకి మనకి తులసి గారు నారాయణపురం, ఆ, పడాల్పేట, బియాల్పేట మూడు కలిపి ఎంపీటీసీ గారు ఇద్దరు కూడా మనకి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం చేసిన పనులు నచ్చి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం జరిగింది. అయితే మనం చూస్తుంటే గత ముఖ్యమంత్రి ఒక మూర్ఖుడు. ఆయన మనకి ప్రైమ్ మినిస్టర్ గారు జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి నీళ్ళు అనేది సప్లై చేయడానికి పైప్ లైన్స్, ట్యాప్స్ తో సహా పెడితే ఈయన ఈ- ఈయన సగం చేసి సగం వదిలేశారు. చేసింది కూడా ఎలాగంటే అరకుర పనులు ఎప్పుడైనా చేస్తా ఉంటారు ఆ మూర్ఖత్వ ముఖ్యమంత్రి. అయితే మనం చూస్తుంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మూడోసారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ పైప్ లైన్స్ ద్వారా నీళ్లు వెళ్లాలనే ఉద్దేశంతో నదుల అనుసంధానం అనేది పెద్ద ప్రాజెక్టులు స్టేట్ వైడ్ పెట్టారు. అయితే ఈ ప్రాజెక్టులు ఆ మూర్ఖత్వ ముఖ్యమంత్రి వచ్చిన వెంటనే ఆపేశారు. అయితే ఒక పైప్ లైన్ మీ ఇంటి ముందు వెళ్తున్నాగా కూడా దానికి దాంట్లో నీళ్లు ఎక్కడి నుంచి రావాలి? నదులు అనుసంధానం చేస్తేనే దాంట్లోకి నీళ్లు వస్తాయి అనేది ముఖ్యంగా మీరందరు గమనించాల్సిన అవస- అవసరం ఉంది. అయితే ఈ రోజు నాలుగోసారి మళ్ళీ మనం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు మళ్ళీ నదుల అనుసంధానం నదులు అనుసంధానం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఈ జల్ జీవన్ మిషన్ అనేది ఏదైతే ప్రతి ఇంటికి కొళాయి ద్వారా, పైప్ లైన్ ద్వారా నీళ్లు అందించాలని ఆ, అనేది ప- పెట్- పెట్టడం జ- జరుగుతుంది. అయితే దీంట్లో నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి అంటే నదుల అనుసంధానం చేస్తేనే దీంట్లోకి నీళ్లు వస్తాయి. అయితే మన ముఖ్యమంత్రి గారు ముందు చూపుతో ఇవన్నీ కూడా మళ్ళీ ప్లాన్లు వేశారు. ఆల్రెడీ మనకి పోలవరం మొదలు పెట్టారు. అలాగే మనకి ఉత్తరాంధ్రకి నీళ్లు కోసం విశ్వ ప్రయత్నాలు చేసి వారు ఎన్నోసార్లు ఢిల్లీకి వెళ్లి ప్రైమ్ మినిస్టర్ గారు నిధులు కూడా ఆ, నిధులు కూడా ప్రయత్నం చేసుకుని నిధులు- నిధులు తెచ్చుకున్నాం మనం. అయితే ఇప్పుడు మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు పని చేస్తున్నారు కాబట్టి మనకి ఇవన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. అలాగే మనం చూస్తున్నాం, సర్పంచ్ కి ఆ రోజుల్లో నిధులు ఏమైనా వాళ్ళు వినియోగించుకోగలిగారా అనేది మనందరికీ తెలిసిన విషయంలే. మన ఊర్లో ఎటువంటి సిచ్యువేషన్ ఉందో, మనం ఏం పనులు చేయగలిగామనేది సర్పంచ్లందరికీ బాగా తెలుసు. ఎందుకంటే వాళ్ళకి ఆ పదవికి వాళ్ళు న్యాయం చేయలేకపోయారు గత గత ప్రభుత్వంలో. అయితే ఈ రోజు మనం మన సర్పంచ్లు ఎంతో గర్వంగా వాళ్ళు పని చేయగలుగుతున్నారు. వారికి వచ్చిన నిధులు ప్రజల సమస్యలు తీర్చటానికి వాళ్ళు వినియోగించవచ్చు. ఒక లైట్ పెట్టడం కానివ్వండి, ఒక గోడ కట్టడం కానివ్వండి, లేకపోతే మనం ఎన్రేగా దాంట్లో నుంచి మనం రోడ్స్, కాలువలు ఇవన్నీ కూడా ఎన్నో ఎంతో చేయగలుగుతున్నాం. గ్రామ సభలు కూడా ఎన్నో సంవత్సరాల తర్వాత మనం మనం ఇప్పుడు రీసెంట్ గా ఆగస్ట్ ఆగస్ట్ న మనం ఎన్నో సంవత్సరాల తర్వాత మొట్టమొదటి గ్రామ సభ అనేది మనం నిర్వహించాం మన ప్రభుత్వం వచ్చాక. అయితే మనం చూస్తుంటే ఎన్నో మంచి పనులు మన నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా చేస్తున్నారు. పెన్షన్లు అవ్వనియండి, అన్నా క్యాంటీన్లు అవ్వనియండి, అలాగే పిల్లలకి స్కూల్ పుస్తకాలు కూడా మళ్ళీ నీట్ గా మొదలు పెట్టారు. అలాగే స్కూల్లో భోజనాలు, అలాగే ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా పుస్తకాలు, భోజనాలు కూడా ఆపేశారు ఆ గత ప్రభుత్వం. మళ్ళీ మనం ఈ ప్రభుత్వం వచ్చాక లోకేష్ గారు కిందన మనం మళ్ళీ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కి పుస్తకాలు ఇవ్వటం, వాళ్ళకి మళ్ళీ డొక్కా సీతమ్మ స్కీమ్ కింద మనం భోజనం అనేది మనం పెడుతున్నాం. అయితే ఇంత మంచి పార్టీ, అలాగే మనం ఫ్యూచర్ లో గురించి కూడా మనం ఆలోచించి ఎన్నో పనులు చేస్తున్నాం. ఇప్పుడు ప్రజలకి సమస్యలు ఉంటే కూడా వాట్సాప్ ద్వారా, అంటే ఇప్పుడు అందరికీ ఫోన్లు ఉన్నాయి, ఇంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ, అందరికీ ఫోన్లు వినియోగం చేసి చేసుకోవటం వచ్చు. వాట్సాప్ ద్వారా మీ సమస్యలు తీర్చటానికి ప్రత్యేకంగా లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ అనేది తెచ్చారు. మీ చేతిలో ఒక ఫోన్ నంబర్ కొట్టి మీరు ఆ సమస్యకి వెళ్ళి అది టైప్ చేస్తే మీ సమస్యని ఏ ఏ లెవెల్లో ఉందో అదే మీకు రిప్లై ఇస్తుంది. అయితే ఈ విధంగా మనం గవర్నెన్స్ అనేది మనం చేయగలుగుతున్నాం. మనకి ఎన్టీఆర్ గారు పెట్టిన పార్టీ ఆ రోజుల్లో ఆ ఆకలి తీర్చటానికి వారు ఎన్నో మంచి మంచి డిసిషన్స్ తీసుకున్నారు. ఆ రోజు పెన్షన్ ముప్పై రూపాయలతో మొదలు మొదలు పెట్టారు, ఆ బియ్యం ఏమో రెండు రూపాయలతో మొదలు పెట్టారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం చూస్తున్నాం, ప్రతిసారి మనం కంటిన్యూగా అప్గ్రేడ్ చేస్తా వస్తా ఉన్నాం. అయితే ఇంత అద్భుతమైన పార్టీలో, ఇంత క్రమశిక్షణ ఉన్న పార్టీలో మీరందరూ వచ్చారు. అయితే మీరందరూ కూడా మన తెలుగుదేశం పార్టీలో ఉండి అందరు కూడా సంతోషంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉంటూ మనం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ విజన్, స్వర్ణాంధ్ర విజన్ అనేది ఆనందం, ఐశ్వర్యం, ఆరోగ్యంతో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు మనం అందరం కూడా ఈ మూడు ఈ మూడు ఆనందం, ఐశ్వర్యం, ఆరోగ్యంతో ఉండాలని చంద్రబాబు నాయుడు గారి కోరిక. అయితే మన అందరం కూడా ఆ విధంగా ఆడుగుడు జాడుల్లో నడిచి ఆ విధంగానే ఉండాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ నా ధన్యవాదాలు.